Audio Jungle.
Hi అండి, welcome to Valli's Kitchen. ఈరోజు అయితే క్యారెట్ హల్వా అయితే చేస్తున్నానండి. చాలా టేస్టీ టేస్టీగా ఎమ్మీ ఎమ్మీగా ఉండిద్దండి. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిద్ది. క్యారెట్ అయితే ముందే తురుముకుని పెట్టేసుకున్నానండి. ఇప్పుడైతే ప్యాన్ పెట్టుకున్నాను, అందులో నెయ్యి అయితే వేస్తున్నానండి. జీడిపప్పు కిస్మిస్ అయితే వేయించేసుకుంటున్నాను. మీకు ఇష్టమైతే బాదం పిస్తా ఇవి కూడా వేసుకోండి, డ్రై ఫ్రూట్స్ అవి. ఇవైతే వేగిపోతున్నాయండి, తీసేసుకుంటున్నాను. జీడిపప్పు అవి బాగా వేగినా బాగోదండి, జీడిపప్పు టేస్ట్ అంతా మారిపోయిద్ది. ఏదో ప్లేట్లో తీసేసుకుంటున్నానండి, వేగిపోయినాయి. ఇప్పుడు ఇందులోనే క్యారెట్ తురుము అయితే వేసేసుకుంటున్నానండి. ఇదైతే కొంచెం వేగితే చాలండి, ఎక్కువ వేగవసరం లేదు. చాలా ఫాస్ట్గా కూడా అయిపోయిద్దండి ఇది. అవసరం అనుకుంటే ఇంకా నెయ్యి వేసుకోండి, నేనైతే లాస్ట్లో వేస్తాను. ఇదైతే వేగిందండి. ఇందులో అయితే షుగర్ అయితే స్వీట్కి సరిపడగా వేసేసుకుంటున్నాను. మీరు స్వీట్ ఎంత తింటారో అంత షుగర్ వేసుకోండి. ఇదైతే కలిపేసుకుంటున్నాను. షుగర్ అంతా కరిగిపోవాలండి. ఆ వాటర్ కూడా కొంచెం దగ్గర పడాలి. పొయ్యి అయితే హై ఫ్లేమ్లోనే పెట్టి వండుతున్నానండి. సిమ్లో పెట్టి అది చేసి చేసి గంటల గంటలు కాకుండా ఫాస్ట్గా అయితే అయిపోయిద్ది. ఇందులో అయితే 2 గిద్దలు పాలు అయితే పోసుకుంటున్నానండి. ఒకసారి కలిపేసుకుంటున్నా. ఇదంతా దగ్గర పడేదాకా ఉంచుకోవాలండి పొయ్యి మీద. మాడిద్దండి, కలుపుకుంటూ ఉండాలి మధ్య మధ్యలో. దీంట్లో అయితే కోవా వేస్తారు కదండి, నేనైతే ఇంట్లో పాలు విరక్కొట్టి దాన్ని అయితే వేస్తానండి. కొంచెమే చేసుకున్నాను, అది అసలు వెయ్యాలనుకోలేదు, మీకు చూపిద్దామని చెప్పి చేశానండి దాన్ని. సబ్స్క్రైబర్స్ 200 మంది అయ్యారండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరికీ చాలా thanks అండి. 200 అయ్యారండి. మా ఇంట్లో వాళ్ళందరికీ క్యారెట్ హల్వా అయితే చేసి పెడుతున్నాను నేను. ఏంటి 200కైనా అనుకోవద్దు, నేను స్టార్ట్ చేసింది ఒక నెల అవుతుందండి. ఒక నెలలో 200 మంది సబ్స్క్రైబర్లు అయ్యారు, నాకైతే గొప్పే. అందుకని వాళ్ళకైతే స్వీట్ అయితే చేసి పెడుతున్నాను. ఇదైతే దగ్గర పడిపోతుందండి. ఇందులో అయితే కొంచెం యాలక్కాయ పౌడర్ కూడా వేసేసుకున్నానండి. ఇదైతే దగ్గర పడిపోతుంది. కొంచెం 2 స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. ఈ హల్వాకి వాటికి నెయ్యి ఎక్కువే ఉండాలండి, అప్పుడే టేస్ట్గా ఉండిద్ది.
ఇవి రీల్స్ అయితే ఎక్కువ మంది చూస్తున్నారండి, వీడియోస్ ఎక్కువ చూడట్లేదు. కొంచెం అందరూ చూడండి, వీడియోస్ కూడా చాలా బాగుంటాయి. ఇందులో అయితే డ్రై ఫ్రూట్స్ అయితే వేసేసుకుంటున్నానండి, వేపుకున్నాయి. ఇంతేనండి, చాలా టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే క్యారెట్ హల్వా అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి, చాలా ఫాస్ట్గా కూడా అయిపోయింది. ఏదో గిన్నెలో తీసేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం Valli's Kitchen అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఒకసారి మీరు కూడా ఇలాగే ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉండిద్ది. ఓకే అండి, బాయ్.